హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే మెటీరియల్ వచ్చేసరికి సుధాకర్ గారికి వేసారండి పత్తికొండ. వారు ఐదు గాబులు మెటీరియల్ అనేది తీసుకున్నారు. నేను ఎవరికి ప్యాక్ చేసినా కానీ ఈ ఐదు గాబులు పెద్ద షీట్లు, తర్వాత ఐదు రింగులు, ఐదు మూతలు ఈ విధంగా అనేది నేను ఈ వీడియోలో కనిపించే విధంగా అనేది ప్యాక్ చేసి అనేది పంపుతానండి. ఆ అట్ట అనేది పెట్టాను కదండి, దాని మీద వారి పేరు, ఊరి పేరు, నెంబర్ అనేది వేసి పంపడం వలన ఏంటంటే ట్రాన్స్పోర్టర్లు కూడా అది చాలా క్లారిటీగా అనేది అర్థమైద్దండి. నేను చాలాసార్లు అనేది చెప్పానండి, ఈ గాబుల్లో కల్లా హెవీ క్వాలిటీ మెటీరియల్ అండి మనదే. ఇది పైన పైన కింద కూడా ఉంచుకునే విధంగా అనేది ఉంటుంది. ఈ మధ్యకాలంలో గాబులు అనేది కడుతున్నారండి. అదేంటంటే రెండు పక్కల వంచే విధంగా కాకుండా కింద రింగ్ ఉన్న ఏ పక్క వంచుకోకుండా అది కట్ చేసేసి అనేది ఉంటుంది. దాని మూలన ఏంటంటే కొంచెం మీకు గుచ్చుకునే విధంగా అనేది ఉంటుందండి. దాన్ని కూడా మీరు గమనించండి. చాలామంది గాబులు కట్టించుకునేటప్పుడు రెండు పక్కల వంచే విధంగా అయితే కట్టించుకోండి. నేను నా దగ్గరే గాబులు తీసుకోండి అని నేను అంటలేదు. ఆ రెండు విధాలా ఉండటం వలన ఏంటంటే మీకు అనేది కోడిని వేసినప్పుడైనా తీసుకునేటప్పుడైనా మీకు గిరుగుపోకుండా అనేది ఉంటుందండి. మళ్ళీ గాబు కొలతలు వచ్చేసరికి ఈ షీట్ వచ్చేసరికి పన్నెండు అడుగులు బారండి. రింగ్ ఏమో పన్నెండు అడుగులకి రెండు అంగుళాలు తగ్గించి ఉంటుంది రింగు. మూత ఏమో ఇరవై ఎనిమిది అంగుళాలు ముప్పై అంగుళాలు మూత. ఇది చాలా చోట్ల ఏంటంటే పన్నెండు అడుగుల రింగ్ని పదకొండు అడుగుల రింగ్ అనేది పెడుతున్నారు, రేట్ అనేది తగ్గిస్తున్నారండి. మళ్ళీ మీకేంటంటే గాబు అనేది కనబడదు కానీ ఆ కొలత అనేది కూడా మీకు తెలీదు. మాది ఏలూరు దగ్గర మొండూరండి. నేను ఈ కోళ్ళ గాబులు మెటీరియలే కాకుండా కోళ్ళ బాక్సులు, బావురుపిల్లు బోన్లు, మళ్ళీ డాగ్స్ బోన్లు ఇవన్నీ కూడా నేను మన వీడియోస్లో అనేది చాలా అనేది చేశానండి. దీని తర్వాత బావురుపిల్లి బోన్ ఒకటి చేశానండి. అది చిరంజీవి గారికి విజయవాడ. దీని దీని బారు వచ్చేసరికి మూడు అడుగులు బారండి. పద్దెనిమిది అంగుళాలు ఏమో ఎత్తు, పదిహేను అంగుళాలు వెడల్పు. ఈ కొలతలో కాకుండా మళ్ళీ సపరేట్ కొలతగా ఈ తొమ్మిది తొమ్మిది బాక్స్ అనమాట అండి. ఇందులో కోడి పిల్ల కానీ మెత్తలు కానీ మనం వేసినప్పుడు అది తినడానికి ఎదురుకుండా నుంచి వస్తుందండి. వచ్చినప్పుడు ఆ రేకు మీద ఎప్పుడైతే కాలేస్తుందో ఆ రేకు అనేది టక్మని పడిపోద్ది అనమాట. అది అంతకుముందు మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి దీని గురించి అనేది ఇంకా క్లారిటీగా అనేది అర్థమైద్దండి. దీని రేట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు అండి. గాబులు మెటీరియల్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి. నేను ఏలూరు ఇరవై కిలోమీటర్లు ఉంటుందండి. ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలి. నేను ఏ కాదండి, ఏ చేసినా కొంచెం హెవీగా ఉండేలాగా మీకు స్టాండర్డ్గా ఉండేలాగా చేస్తాను. మీరు కొంచెం రేట్ అనేది ఎక్కువ అని అనుకోవచ్చు మీరు, కాకపోతే రేటుకి తగ్గట్టుగా క్వాలిటీ ఉంటుందండి నా దగ్గర. మీరు అది ఒకటి గమనించి మీరు రేటు తక్కువగా కావాలి మాకు లైట్ క్వాలిటీ చేయాలంటే మాత్రం నేను చేయనండి. మీకు హెవీగా ఉండి మంచి బాగుండాలి, మీకు స్టాండర్డ్గా ఉండాలంటే మాత్రమే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో బా కనబడే బాక్స్ వచ్చేసరికి ఎనిమిది గదుల బాక్స్ అండి, కోళ్ళ బాక్సు. ఇది తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు అనేది పెంచుకోవచ్చు.
దీ ఇది అంతకుముందు మనం ఆర్డర్ ప్రకారంగా తెనాలనేది ఇచ్చామండి. దీని కొలతలు వచ్చేసరికి ఆరు అడుగులు ఎత్తు, మూడు అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు బారండి. ఒక్కొక్క గది వచ్చేసరికి మన కోళ్ళగాబు సైజ్ అంతా ఉంటుందండి. కోళ్ళకి వేడి రాకుండా పైన ఏమో ధర్మకోల్ షీట్కి టేప్ అంటించి వేడి అనేది తగలదండి ఎండ వేసవకాలం. అలాగే వెనకాల వేసిన ప్లైవుడ్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్. దాని మూలన ఏంటంటే వేసవకాలం ఎండ అనేది తగలదు. ఆ ప్లైవుడ్ వేయడం మూలన ఏంటంటే వర్షం వచ్చినా పాడవదండి. దీనికి ప్రతిదానికి కూడా డబల్ డోర్లు అనమాట అండి. డబల్ డోర్లు ఎందుకు పెట్టానంటే చిన్న డోర్ అమ్మట మేత నీళ్లు పెట్టుకోవచ్చు, పెద్ద డోర్లో కోడిపుంజు చేసేసుకుని తాళం పెట్టేసుకోవచ్చు అనమాట అండి. అందులో ఇసుక పోసుకున్న బయటికి రాకుండా సైడ్ అమ్మట అవి అనేది పెట్టాను అనమాట అండి. వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ చెక్కలే అవి కూడా. నేను చేసేది ప్రతిదీ కూడా మంచి హెవీగా ఉండాలి, బాగుండాలి, మీకు స్టాండర్డ్గా ఉండాలనే నేను చేస్తాను. దీనికి వేసిన పెయింట్ కూడా జింక్ ప్రైమర్ వేసి తర్వాత సిల్వర్ కలర్ అనేది వేసానండి. ఇది ఇలాంటివే మళ్ళీ విజయవాడ రెండు బాక్సులు అనేది ఆర్డర్ వచ్చింది. దీన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే నెల పదిహేను రోజులు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.